మేడం మీరేమంటారు చెప్పండి. లక్ష్మి గారు మీరు కాసేపు ఉండండి, మీ అమ్మతో మాట్లాడుతూ. అసలు మీరేమంటారు ఇప్పుడు? ఓవరాల్గా మీకు సీన్ అర్థమవుతుంది. అతను మీ అమ్మాయిని ఒక ఏటీఎం కార్డు వాడినట్టు వాడుతున్నాడు. ఇక్కడ ఈ అమ్మాయిని చేసుకోవడానికి కారణం ఏంటంటే తనతో వీళ్ళెవరూ మంచిగా ఉండగ ఉండరేమో, ఏది వాళ్ళ అన్నయ్య కానీ వదిన కానీ అమ్మ కానీ డామినేట్ చేసేసి ఈ పిల్లని పూర్తిగా అతనికి కబ్జాలో పెట్టుకుందాం అనుకున్నాడు. తీరా చూస్తే వాళ్ళందరూ ఇతని క్యారెక్టర్ తెలిసి ముందు నుంచే వాళ్ళు జాగ్రత్త పడుతూ ఈవిడ్ని వాళ్ళ సైడ్ చేసుకున్నారు సో we ఈవిడేమనుకుంటుందంటే వాళ్ళంతా మంచోళ్ళు అనుకుంటుంది రూల్ ప్రకారం.
చేశారు. అది
సో ఈవిడ ఎందుకంటే ఎవరో ఈ మీరు చెప్తున్న ఏ రిలేషన్ కూడా మంచిగా ఉండే రిలేషన్స్ కాదు. అలాంటిది ఈవిడకి వాళ్ళంతా ఒక అత్తగారు ఒక అద్భుతం, బావగారు ఒక అద్భుతం, తోడుకోడలు ఒక అద్భుతం, నన్ను యాక్సెప్ట్ చేశారు అని అనుకుంటుంది ఈవిడ. ఎందుకు అంటే వీళ్ళ ఆయన క్యారెక్టర్ అంత హీనంగా ఉంది. ఈయన్ని ఎంటర్టైన్ చేయడం కంటే ఈ అమ్మాయిని బాగా చూసుకుంటే వీళ్ళిద్దరు ఏదో ఆ అబ్బాయిని ఈవిడ భరిస్తుంది అన్న ఒక ఛాన్స్లో వాళ్ళు తప్పించుకోవడానికి వాళ్ళ తెలివితేటలు వాళ్ళు ఉన్నారు. మీరే వంట చేస్తారు, మీరే పోషిస్తున్నారు మీ అమ్మాయిని. వీళ్ళ మధ్య ఫిజికల్ రిలేషన్ ఎలా ఉంటుంది? ప్రెగ్నెన్సీ ఇవి ఎందుకు రాలేదు అమ్మాయికి?
నాకొద్దు పిల్లలు, నాకొద్దు.
ఇప్పుడే కదా తను చెప్పింది పిల్లల కోసం టాబ్లెట్లే ఆపేశాడు.
ఆపేశాడు. అదే
కన్జ్యూమేటెడ్ అయ్యారా మీరిద్దరు? కన్జ్యూ కన్జ్యూమేటెడ్?
ఆహా, ఆవిడ పిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లలే నా పిల్లలు అనుకుంటా.
సరే, అట్లా ఒక అమ్మ ఒక అమ్మాయి ఉంది, వేరే అమ్మాయి ఉందని చెప్తున్నాడు, అక్కడ పిల్లలు ఉన్నారని చెప్తున్నాడు. ఆల్రెడీ ఈవిడ దగ్గర ఏడు లక్షలు వాడి పడేశాడు, ఏ పని చెయ్యట్లా, ఆస్తి అమ్ముకొస్తాను అంటున్నాడు కాసేపు. విపరీతమైన సైకలాజికల్ ప్రాబ్లం అయితే ఉంది. చైన్లతో కట్టేసి ట్రీట్మెంట్ ఇప్పించినా మళ్ళీ వచ్చేసాడు. అంటే ఇంకా క్యూర్ అవ్వలేదు. ఈ అమ్మాయిని ఏ క్షణానికి ఏం చేస్తాడని మీకేం భయం అనిపించింది?
అందుకే నేను పంపించడం లేదండి. నేను ఏమంటున్నా, తన బ్రతక తను అంటుంది.
ఈవిడ వెళ్తానంటుందిగా ఇప్పుడు
అదేనండి మీ దగ్గరకు అందుకే వచ్చానండి.
కాదమ్మా, ఇప్పుడు ఇప్పుడు వచ్చింది దేనికి వచ్చారమ్మా? నన్ను మార్చమనా? సర్లే చెప్పండి, ఎందుకు వచ్చారు? ఒకటి, ఆ తాగుడు ఆపించాలి, మనిషి మారుతాడా? రెండోది
ఇది అప్పుల గురించి కూడా అంటే నాకు ఉన్న లోన్స్ మా అత్తగారేమో నేను తీరుస్తానమ్మా అని అంటున్నారు మేడం, అంటున్నారు సార్. అది అప్పులు నాకు చాలా ప్రెషర్ అయిపోతుంది సార్. బ్యాంక్ బ్యాంక్ వాళ్ళు ఆఫీస్కి ఇంటికి వస్తున్నారు.
అమ్మ అప్పులు ఎక్కువ, నీ ప్రాణాలు ఎక్కువ.
అంటే పర్సనల్ లోన్స్ నేను క్లియర్ చేసుకుంటాను సార్. ఈ హ్యాండ్ లోన్స్ ఒక త్రీ ఫోర్ ల్యాక్స్ దానికి ఇమీడియట్గా అబ్బాయి ఊర్లో.
నువ్వు మీ ఆయన్ని వదిలేస్తావా వదలవా? ఏమ్మా నువ్వు మీ ఆయన్ని వదిలేస్తావా వదలవా? నాకు ఆన్సర్ కావాలి.
ఆమె ఫస్ట్ ఏం చెప్పింది, మా ఆయనకి తాగుడు మానిపించండి చాలు, తాగకపోతే బాగానే ఉంటాడు.
You want your husband or no?
అసలు తన్ను అడుగుదా ఉండండి.
తాగకపోతే బాగానే.
మీ ఆయన నీకు కావాలి అంతేనా?
తాగి చంపేస్తే ఏంట్రా?
అదే కదా మేడం, వాళ్ళ అమ్మ అంటే
లేదు సార్, తాగకపోతే నన్ను చాలా బాగా చూసుకుంటాడు సార్.
తాగకుండా ఎప్పుడున్నాడు?
అందరు మమ్మల్ని అంటున్నారు మేడం, మీలాగానే మీరు ఎట్లా ఇది చేస్తున్నారు, ఎట్లా ఇది చేస్తున్నారు అనేసి.
తాగకపోతే నన్ను చాలా బాగా చూసుకుంటాడు సార్.
ఇంకా ఆయన నమ్ముతుందండి. ఏం బాగా చేసుకుంటున్నారండి?
నిజంగా ఒక్క ప్రాబ్లం.
అమ్మ ఇక్కడ తాగుడు, రెండోది ఏంటంటే తాగుడు కంటే పెద్ద జబ్బు వ్యక్తిత్వపరమైనటువంటి లోపం, పర్సనాలిటీ డిసార్డర్స్ అంటారు. సమాజంలో ఎక్కువ శాతం క్రైమ్స్ జరిగేది వాళ్ళ వల్లే. దేన్ని మార్చమంటావు? తాగుడినైతే మార్పిస్తా, రెండు నెలలు వచ్చినాడు నాలుగు నెలలు వస్తే ఈజీగా మానిపిస్తా, కొన్ని వేల మంది ఉన్నారు నాకు, మానిపిస్తా. వ్యక్తిత్వాన్ని ఎవరు మారుస్తారు? ఇంకో ఆడదాన్ని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెడతాడు, దానికేం ట్రీట్మెంట్ ఇస్తారు? రేపొద్దున ఏదో గాంజా తీసుకొచ్చి కూర్చోబెడతాడు, మళ్ళీ తీసుకొస్తావు నా దగ్గరికి.
ఆహా, నీకు ఎవరితోనో మాట్లాడుతున్నావు,
క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నాడు.
ఒక నుంచి ఆ అమ్మాయికి అవగాహన అవుతే కనుక ఆ అమ్మాయి నిర్ణయం తీసుకుంటే చాలా తెలివైనటువంటి అమ్మాయి. ఓన్లీ ఈ అమ్మాయికి ఉండేటువంటి ప్రాబ్లం ఏంటంటే గుడ్డి నమ్మకం అంతే, బ్లైండ్ ఫెయిత్ అంతే. పెళ్ళి, నాకంటూ ఒక మొగుడున్నాడు అంతే. నీ నీ ఇందులో ఏంటంటే మొగుడితో పాటు ఎవరో ఇంకొకరు చెడ్డోళ్ళు కనిపించుంటే కనుక ఎప్పుడో పారిపోయి ఉండేదాన్ని. నీకేంటంటే ఒకళ్ళు దెయ్యం కల్లా కనిపిస్తున్నారు, మిగతా ఇద్దరు దేవుళ్ళలా కనిపిస్తున్నారు. ఆ దేవుళ్ళు వాళ్ళ కుటుంబం నుంచి వచ్చేవాడు కదా, వీడు కూడా ఎప్పటికైనా మారుతాడు అనేటువంటి ఉద్దేశంతో ఆశతో వెయిట్ చేస్తున్నావు. నువ్వు చేసుకున్న పెద్ద అదృష్టం ఏంటో తెలుసా? నీకు ఇంకా పిల్ల జల్ల ఏం లేదు. అప్పుడు ఉండేది ప్రాబ్లం. అమ్మ స్మోకింగ్ కూడా ఉందా?
స్మోకింగ్ కూడా మెయిన్గా గ్యాంబ్లింగ్ సార్.
అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి.
ఒక లాస్ట్ వన్ వీక్ కింద ప్రా నాకు అంటే ఇంకా ఈ అబ్బాయి ఇట్లా సైకలాజికల్గా ఎంత ఇదైపోయాడని నాకు భయం వేసింది ఏంటంటే మేడం, మా తోటి కోడలు వాళ్ళ పెద్ద పాపకు కూడా తనకి కొంచెం ప్రాబ్లం ఉంది madam. She was she detected mild autism అనమాట. ఆ పాపని అన్నాడు మేడం, అంటే పాపని చంపేద్దాము ఎందుకు మా అన్న వదినకి భారం అయిపోతుంది అని చెప్పేసి తాగి నాకు ఫోన్ చేసి అన్నాడు.
అలాంటి మొగుడు కావాలమ్మా నీకు?
ఇవన్నీ మాట్లాడే అర్హత లేదు, మీ ఆయన కావాలంటున్నావు నువ్వు.
ఇప్పుడు is not only risk for you my is risk for the entire group of family. అందరికీ రిస్కే,
అందరికి రిస్క్, అందరూ చంపేస్తామంటున్నారు సార్. మీ ఇంట్లో
అక్కడ నీతో పాటు మీ అమ్మా నాన్నల్ని కూడా టార్చర్ చేస్తున్నాడు, మీ అక్కకి ఫోన్లు చేస్తున్నాడు.
కొంతసేపు సరే మమ్మీ మీరు ఎట్లా అంటే అట్లా అంటది, మళ్ళీ మొత్తం బ్రైండ్ ఇది ఇది మన ఇదిలో మాట్లాడతలేదు మేడం.
ఇప్పుడు వన్ మంత్ నుంచి మీ దగ్గరే ఉంటుందా? మీ ఆయన మీరు కౌన్సిలింగ్ ఇచ్చినా ఆవిడ వినట్లేదా?
వాళ్ళ పెద్దనాన్నలు చెప్తున్నారు, అందరు చెప్తున్నారు, ఎందుకే నీకు వాడు కావాలా, నీకు అవసరం లేదు కదా, నీ లైఫ్ నీ చేతిలో ఉంది కదా, బతుకు.
సరే అమ్మాయి అంటే తాగుడు మానిపించండి అని ఒకటి వచ్చింది, ఆవిడ ఆల్రెడీ అందరి దగ్గరికి తీసుకెళ్ళింది, ఎంటర్టైన్ అబ్బాయి మానలే, ఇంకా ఎదురు ప్రాబ్లం చాలా సివియర్గా మర్డర్ థింకింగ్లు కూడా వచ్చేలాగా ఉన్నాయి. నెక్స్ట్ అతనికి అక్రమ సంబంధం ఉంది, ఈవిడ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నాడు, డబ్బులు తీసుకుపోయాడు, ప్రైవేట్ లోన్స్ ఉన్నాయి, పైన బ్యాంక్ లోన్స్ ఉన్నాయి, అయినా అమ్మాయి కావాలంటుంది. సరే తన అవసరం అది. మీరేమనుకుంటున్నారు?
నేనేమనుకుంటున్నా వదిలేసేయమని అంటున్నా మేడం. నేను వదిలేసి ఏ తల్లిదండ్రులు చెప్పరు. ఈ నా బిడ్డ వాళ్ళ అత్తను అదే అడిగినాను, ఏ రాత్రి ఏమని చర్చిస్తే నా బిడ్డను నాకు తెచ్చిస్తావను, నేను ఇంత కష్టపడి పెంచి ఇంత ఇది చేసి నేను పెళ్లి చే ఆమె పెళ్లి అంటే ఇష్టం లేకుండా మేడం. నేను
ఇప్పుడు వాళ్ళ అత్తగారు సంపాదించే డబ్బులు ఏం చేస్తుందండి? ఈ అమ్మాయి లోన్లు తీర్చేయొచ్చు కదా ఆవిడ.
రూపాయి ఒక్క రూపాయి మేడం మేము అడగండి, ఒక్క రూపాయి మాకు మేము అడగలేదండి. మా పెద్ద పాపనే చూసుకుంటది మాకు.
మాట్లాడతానన్నారు
ఎవరమ్మా?
మీ అత్తగారు మాట్లాడతారా? ఇవ్వమ్మా మాట్లాడించు, అప్పు తీర్చేద్దాం కనీసం ఫస్ట్ స్టెప్.
మాట్లాడించు, అదొక్కటి మేడం, అదొక్కటి తీర్చేయమన్నాడు. టెన్షన్ టెన్షన్ మేము షుగర్ పేషెంట్ల మేడం.
అప్పుల ప్రెజర్ ఎక్కువ ఉంది కదా ఈ కేసులో.
మేము షుగర్ పేషెంట్ల మేడం, ఇంటి ముంగటికి అప్పుల మాట అని మాకు తెలియదు. మేము కష్టపడి పైకి వచ్చినాం మేడం. మేము మాకు ఒక్క దగ్గర ఒక వంద రూపాయలు అప్పు చేసింది మాకు తెలియదు మేడం. ఇవన్నీ మాకు తెలియదు. ఈ వీడి వల్ల మేము ఇట్లా బయటకు రావాల్సి వస్తుంది.
హలో హలో మా మేడం మాట్లా అమ్మా మేడం మాట్లాడతారంటమ్మా.
చెప్పమ్మా. హలో
అమ్మా ఆ.
ఓకే. రమ్య మేడం, నీలాంటి కూతురు కావాలి ప్రతిరోజు అనుకోండి ప్రోగ్రామ్ చూసి నేను. నువ్వు చాలా బాగుండాలి, అందరికీ మేలు చేయాలి.
మరి మీరు మీ కోడలికి మేలు చేయట్లా నన్ను ఆదర్శంగా తీసుకొని. అమ్మ ఈ రోజుల్లో కోడల్ని ఇంత బాగా చూసుకుంటున్న వాళ్ళని మేము ఇంతవరకు చూడలే. అర్థమవుతుందా? మరి నువ్వు నిజంగా చూసుకుంటున్నావా లేకపోతే ఏమన్నా మీ కొడుకుని సపోర్ట్ చేసుకోవడానికి ఏమన్నా డ్రామా ఆడుతున్నావా? మరి నా గురించి పూర్తిగా తెలిస్తే నీకు తెలిసే ఉండాలి రమ్య గారు ఫటాఫట్ మాట్లాడతారని.
లేదమ్మా. అవును అవును అవును. మూడు సంవత్సరాలు మూడు
అంటే ఈ డౌట్లు మా వ్యూయర్స్కి కూడా ఉంటది కదమ్మా, క్లారిటీ క్లారిటీగా చెప్దాం వాళ్ళకి అని చెప్పి.
నా నా భర్త నన్ను సాకి మూడు సంవత్సరాలు పిల్లల్ని మా అమ్మ దగ్గర వదిలేసి వచ్చిన వాళ్ళు బాగుండాలి వాళ్ళ కోసం.
అరే రే.
వాళ్ళు పెద్ద వాళ్ళు పెద్దోళ్ళు నాకేమో చేస్తారండి, నాకు చేయకపోయినా నా కోడలు నివసించండి, నేను చూడలేకుండా మళ్ళీ నా వల్ల ఏం అవ్వటం లేదు. నేనే నువ్వేదో ఒక దారి చూపించావు, నీ దగ్గర పంపించినానమ్మా.
కాదమ్మా, మీ పెద్ద కొడుకును మీ కోడలు బాగానే ఉన్నారు. రెండో కొడుకు పరిస్థితి ఎందుకని ఇలా ఉంది? తాగుతున్నాడు, ట్రీట్మెంట్లకి వెళ్ళట్లేదు, డిప్రెషన్ ఉంది. ఆ అబ్బాయి ట్రీట్మెంట్ ఇప్పిస్తుంటే పారిపోతున్నాడు. నువ్వు ఒక రెండు నెలలు రెస్ట్ తీసుకొని వచ్చి ఇక్కడ మీ కోడలికి సపోర్ట్గా ఉంటే ఆ పిల్ల నాకు భర్త కావాలి ముర్రో అంటుంది ఆ అమ్మాయి. ఏం చేయగలుగుతాను చెప్పండి? ఎవరన్నా ఆవిడకి సపోర్ట్గా ఇంకొకళ్ళు ఉండాలి కదా.
మా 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 అమ్మ మా అమ్మకు ఎవ్వరు పెట్టేవాళ్ళు లేరు. మా నెల నెల నేను మా అమ్మకి కిరాయి పంపాలి, మా అమ్మని చూసుకోవాలి, మళ్ళా పరిస్థితి అది.
మరి ఈ అమ్మాయికి ఒక ఏడు లక్షలు అప్పు ఉన్నాయంట, మీకు మీకు చెప్పే తీసుకుందంట, మీరు చెప్పాలి కదమ్మా, ఏది వద్దమ్మా ఆడికి తిండి పెట్టు చాలు అని.
లేదు, అప్పు చేసేటప్పుడు నాకు చెప్పలేదమ్మా. నాకు శక్తి ఉన్న కాడికి ఆమె అడిగినప్పుడు నేను కూడా పంపుతానే వచ్చినమ్మా.
చెప్పిందమ్మా, చెప్పింది.
ఇంతకుముందు ఐదారు నెలలప్పుడు రెండు మూడు లక్షలు మూడు లక్షలు ఎంతో ఏదో ఇచ్చినాం అయిపోయింది. ఇప్పుడు కూడా కొంత ఆస్తుంది ఆ అమ్మాయి పేరుతో రాపి ఇరవై లక్షల పైన వస్తుంది.
రాయించేశారా అమ్మాయి పేరు మీద?
రాయలేదు, వాడు నా మాట ఏంటంటే మీరు రాపిచ్చేసేయండి ఆ అమ్మాయికి.
సూపర్. మీ వరకు మీరు ఈవిడ హానెస్ట్గా చాలా బాగా మాట్లాడుతుంది. ఈవిడ అనటానికి ఇక్కడ ఏమీ లేదమ్మా. నువ్వు ఎందుకు ఇంత ఎమోషన్ అవుతున్నావు అత్తగారి గురించి అంటే మాకు ఇప్పుడు అర్థం అవుతుంది మీ అత్తతో మాట్లాడినాక. మేము చేయగలిగినంత హండ్రెడ్ పర్సెంట్ చేస్తామమ్మా, మీరు టెన్షన్ తీసుకోకండి. ఓకే,
వాడిని కూడా ఏదో మీ దారిలో బతుకు తెరువు చూపించి వాడిని కూడా బాగు చేసి అమ్మాయి మా మేము కమ్మోళ్ళమ్మ, మా వాళ్ళు ఎవ్వరు కోడళ్ళని వదిలేసే వాళ్ళు ఎవ్వరు భర్తలు సాకపోయినా మా బతుకులు మేము అందరం బతికిన వాళ్ళు మేమ్మా.
అదే అమ్మా సార్ మాట్లాడతారు, ఒకసారి ఉండండి.
కళ్యాణ్ సార్ మాట్లాడతారమ్మా, ఒక్క నిమిషం.
నమస్తే డాక్టర్ kalyan chakravarthy.
నమస్తే సార్.
నమస్తే అమ్మ. నమస్తే. ఇప్పుడు సూర్యని నా దగ్గర తీసుకొచ్చారు ట్వంటీ ట్వంటీ వన్లోనో ట్వంటీ టూలోనరా ట్వంటీ వన్లోనే తీసుకొచ్చారు, గుర్తుందా మీకు?
ట్వంటీ వన్లోనే
గుర్తుంది.
అప్పుడు తీసుకొచ్చారు. కొంతవరకు ట్రీట్మెంట్ వాడేము, డ్రింకింగ్ కూడా ఆపాడు, సక్సెస్ఫుల్ అని అనుకున్నాము. ఈ లోపల మందులు ఆపేశాడు. ఓకే, తర్వాత ఏమైంది? ఇప్పుడు తాగుడు అనేటటువంటి దానికి వైద్యం చేసేటప్పుడు మినిమం ఒక ఆరు నెలలు కంటిన్యూస్గా వాడితే కొద్ది గొప్ప దాంట్లో ఉండేటటువంటి ఒక ఫలితం అనేది ఉంటుంది. ఆ తర్వాత ఏమైంది అంటే కనుక వీళ్ళు బలవంతంగా నా దగ్గర కాకుండా ఇంకో డాక్టర్ దగ్గర తీసుకెళ్లారు, ఎక్కడైనా ఓకే. అప్పుడు ఇంకా పరిస్థితి ఇంకా దారుణంగా తయారైంది. అతన్ని ఏమో ఏకంగా రీహాబిలిటేషన్ యూనిట్లో పెట్టి చేతులు కాళ్ళు కట్టేసి ఇంజెక్షన్స్, కరెంటు ఇలాంటి రకరకాల వ్యవస్థల ద్వారా ట్రీట్మెంట్ చేయాలనుకున్నారు. అక్కడ కూడా అరిచాడు, గొడవ చేశాడు, మాకెందుకు తలకాయ నొప్పి అనుకున్నారు, వెనక్కి తీసుకొచ్చారు వీళ్ళు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మీరు బాధపడుతున్నారు, లాయర్ మేడంకి మీరు ప్రామిస్ చేశారు ఆర్థికంగా ఆదుకుంటానని చెప్పి, కానీ అంతవరకు ఓకే. ఈ అమ్మాయి ప్రాణాలకి ఎవరు భరోసా? ఇప్పుడు డాక్టర్లుగా ఇద్దరు డాక్టర్లు ట్రీట్మెంట్ చేశారు. ఒక డాక్టర్ దగ్గరికి అవుట్ పేషెంట్లో వచ్చి సగం దారుల్లోనే యూటర్న్ తిరిగాడు. రెండోది ఏంటంటే ఇన్ పేషెంట్ ట్రీట్మెంట్ని కూడా అక్కడ విచ్చలవిడి భయంకరంగా ప్రవర్తించి అక్కడి నుంచి కూడా బయటపడ్డాడు. దురదృష్టం కొద్దీ సైకాలజీలో రెండే ఉంటాయి ట్రీట్మెంట్లు, ఒకటి బయట ఒకటి లోపల, దీనికి మించిన ఏ ట్రీట్మెంట్లు ఉండవు. ఈ రెండు చోట్లగా తీసుకెళ్లారు అనేటటువంటి కసి కోపం అతనిలో ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ కూడా ఏ సైకాట్రీ హాస్పిటల్ కూడా రాచమర్యాదలు పెట్టి బాబు రారా బాబు అని చెప్పి కూర్చోబెట్టి పంచపక్ష పర్వణాలు ఎవడూ పెట్టరు. ఎందుకంటే ఇలా ప్రవర్తించేటటువంటి వాళ్ళు బలవంతంగా రీహాబిలిటేషన్లో పెట్టి ఆరు నుంచి ఎనిమిది నెలలు పెడితేనే దానికి ఒక ఫలితం వస్తుంది. మీరు కంటతడి పెట్టుకుంటున్నారు, ఒక దయామయురాల్లాగా మీరు బాధపడుతున్నారు, ఆ అమ్మాయికి ఆర్థికంగా సహాయపడతానంటున్నారు. కానీ మీదంతా కూడా దేశాలు దాటి ఏదో దేశాల నుంచి వచ్చే మాట సహాయమే కానీ ప్రాణ సహాయం నుంచి ఈ అమ్మాయికి ఆ అమ్మాయికి ఈరోజు జీవితానికి సెక్యూరిటీ మీరు ఇవ్వలేరు. మీ అబ్బాయి దగ్గర నుంచి ఈ అమ్మాయి ఆల్రెడీ కళ్ళు కనిపించక నానా అవస్థలు పడుతూ తన కాళ్ళ మీద తను నిలబడుతూ ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో నిలబడి కుటుంబాన్ని మొత్తం ఆ అమ్మాయి ఈదుతుంది ఈరోజు. ఈరోజు ఆ అమ్మాయికి ఏమన్నా అవుతే కనుక ఎవరిది బాధ్యత? మీరు ఇరవై లక్షలు ఇవ్వండి, ఇరవై కోట్లు ఇవ్వండి, అది ఒక ప్రశ్న, అది మీ బాధ్యత. ఈరోజు ఆ అమ్మాయి మీ అబ్బాయితో పాటు ఉన్నా ఉండకపోయినా ఆ అప్పు తీర్చేటటువంటి బాధ్యత మీది. అది మానవతా దృక్పథంతో మీరు ముందుకు వచ్చారు, దాన్ని మేము హర్షిస్తున్నాం. కానీ అలా ఇస్తున్నాను కాబట్టి ఈ అమ్మాయిని ఆ అబ్బాయితో పాటు ఉండేటట్టు చేయండి అనేటటువంటి కోరిక ఏమన్నా మీరు మమ్మల్ని కోరుతున్నారా? లేదంటే ఆ అమ్మాయి ఇష్టానికి నేను వదిలేస్తున్నాను, ఆ అమ్మాయికి ప్రాణభయం ఉంది, ఆ కుటుంబాన్ని అంతా కూడా ఆ అమ్మాయి ప్రాణాలు ఎక్కడ పోతాయి అనేటటువంటి భయంలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ నిర్ణయం వాళ్ళనే తీసుకోమనండి అని అంటారా? లేదంటే మమ్మల్ని తీసుకోమంటారా?
మీరే తీసుకోవాలి, ఎవరి వల్ల కాదు. మీరు ఏదైనా మంచి చేస్తారు, మీ మీద ఆశతోనే ఎదురు చూస్తాను.
మంచి అంటే దూరం పెట్టడమేనమ్మా, నా ఉద్దేశం ప్రకారం నేను చెప్తున్నాను.
అష్ట కష్టాలు పెట్టి సవా లక్ష ట్రీట్మెంట్లు అన్నీ అయిపోయినాయి. పోనీ ఈ మహానుభావుడు కోఆపరేట్ చేస్తున్నాడు అంటే కనుక నా గోటి వాడు నేను కాకపోయినా అతనికి ఇష్టమైనటువంటి వాడు ఎవడైనా చాలా ఇష్టపూర్వకంగా ఆనందంగా వచ్చి ట్రీట్మెంట్ చేస్తారు. ప్రైవేట్ హాస్పిటల్లో అధికంగా ఖర్చు అవుతుంది అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ చేయడానికి ఏర్పాట్లు ఉన్నాయి. ఒక ఆఖరి ప్రయత్నంగా అతని ట్రీట్మెంట్కి ముందుకు వస్తే కనుక ఒకసారి ఆలోచిద్దాం. రానటువంటి పక్షంలో మాత్రం ఈ అమ్మాయి బ్రతుకు ఈ అమ్మాయి ఆ అమ్మాయికి కావాల్సినటువంటి విధంగా బ్రతకనివ్వాలి మనం. అది నా ఉద్దేశం. అర్థమైందా? పెళ్లిని కాపాడేటటువంటి ప్రయత్నం ఎవరు చేసినా కూడా ఆ అమ్మాయి వెన్నంటూ మనం పాపం చేసినటువంటి వాళ్ళమే అవుతాం. మొత్తం కుటుంబాన్ని మొత్తం అనాథలు చేస్తాం మనం. అర్థమవుతుందమ్మా? ఎందుకంటే మీ అబ్బాయికి తాగినటువంటి మత్తులో ఎవరిని కొడుతున్నాడు, ఎవరిని ఏం తిడుతున్నాడు, ఎవరిని చంపేద్దాం అనేటటువంటి మాటలు అంటున్నాడు అనేది కూడా ఒంటి మీద స్పృహ లేకుండా మాట్లాడుతున్నాడు అంటే అది చాలా ప్రమాదకరమైనటువంటి స్థాయి అనేది నా భావం. సో కంప్లీట్గా ఏంటంటే ఈ అమ్మాయికి మనం మీరు ఆర్థికంగా ఏదైతే సాయం చేస్తారో ఆ సహాయం చేయండి, number one. Number two most important ఏంటంటే ఆ అమ్మాయికి ఈ అబ్బాయిలో ఉండేటటువంటి లక్షణాలు ఏంటి, ఆలోచనలు ఏంటి, అలవాట్లు ఏంటి, వ్యక్తిత్వం ఏంటి, ఫ్యూచర్లో ఉండేటటువంటి పరిస్థితులు ఏంటి, పిల్లలు పుట్టకపోతే ఏంటి, పుట్టిన తర్వాత ఏంటి అనేటటువంటిది నా గోటివాడు ఎవరైనా కూర్చుని ఆ అమ్మాయికి విడమర్చి చెప్తే కనుక ఆ అమ్మాయి దాన్ని బట్టి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేటటువంటిది ఆ అమ్మాయిని పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చి ఆ అమ్మాయి నిర్ణయం తీసుకుందాం. అంతేగాని ఒక పెద్ద దిక్కుగా మీరున్నారనో, మీరు కంటతడి పెడుతున్నారనో, అన్నయ్య లాంటి ఒక బావగారు ఉన్నారనో మిమ్మల్ని అందరినీ చూస్తూ ఈ అమ్మాయి పిచ్చిదానిలాగా ఇప్పుడు ఏంటంటే అతనితో పాటు ఈస్తుంది. అది ప్రమాదం. ఆ అమ్మాయికి తెలియక ప్రయత్నం చేస్తుంది, మనం తెలిసి తప్పు చేయకూడదు. అది నా ఉద్దేశం. ఏమ్మా ఓకేనా?
నాకు తెలియకనే మీ దగ్గర మీరు ఏది చెప్తే అదే, మీరు మీరు చెప్పిందే మేము వింటాం.
రైట్, ఓకే, ఓకేనమ్మా, ఓకే ఓకే, thank you అమ్మా.
మా నేను మళ్ళీ మాట్లాడతాను మా.
ఆవిడ ఆవిడ వర్షంలో చాలా పర్ఫెక్ట్ గా ఉన్నారు.
తను కూడా ఏంటంటే మేడం చిన్నప్పటి నుంచి చెప్ చెప్తున్నాను కదా మేడం, మా మామయ్య గారు కూడా కొంచెం తనకి సపోర్ట్ సరిగ్గా లేకనే చిన్నప్పటి నుంచి కువైట్ అక్కడికి వెళ్ళి జాబ్ చేసింది మేడం. ఈ అబ్బాయి చేస్తానంటే తను కూడా బిజినెస్ పెట్టించింది, అందులో దివాలా తీపిచ్చేసాడంట మేడం. మెడికల్ ఏజెన్సీ ఏదో పెట్టిస్తే అది పాడు చేసేసాడంట.
ఇవన్నీ మరి పెళ్లికి ముందు చెప్పలేదు?
చెప్పలేదు మేడం, పెళ్లి తర్వాతే తెలిసింది మేడం నాకు.
అంటే పెళ్ళయ్యాక ఏమన్నా మారతాడు నా కొడుకు అని అనుకోని ఉంటది ఆవిడ, ఆవిడ వర్షంలో అంతే పాప.
తను అదే అనుకున్నారు మేడం, తను అదే అనుకున్నారు మేడం.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit tv app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.